ఆయన ఇప్పుడు నువ్వు హనుమంతరావు కూతురువా, ఏరయ్య కూతురా, మొగిలేశ్వరరావా, అట్ట మేము నలుగురు.
జాగ్రత్త అమ్మా, ఇది ఇరిగింది.
రెండు ఆయన కొడుకోడు,
అదేలే.
పెద్ద ఆయన ఏమో వీళ్ళు. ఆ డాబా ఇదిగో,
ఏది? మీ ఇంటి పక్కన?
ఒకళ్ళు ఒకళ్ళు ఆమె.
అదిగోనమ్మా డాబా, ఇది డాబా ఉండే, ఇది పెద్ద ఆయన డాబా అమ్మా ఇది.
ఇందులో అమృతపాణి వేయలేదా?
అదేలే.
అవి కట్టారు కానీ చిన్నమ్మ.
నాకు మీ ఇంటి పక్కన వాళ్ళ పేరేం పేరు?
ఆవకడ ఆమె
వాళ్ళే తెలుసు.
లక్ష్మీ అన్నయ్య వాళ్ళదేగా.
ఒక భార్య, ఆమె ఒక భార్య, ఇది ఇంటి ఆమె ఒక భార్య.
ఆహా. ఆ. ఆ.
మీది కూడా ఉండాలి కమ్మా ఇక్కడ ఇల్లు.
మీరు నవాబు కాలంలో ముచ్చట్లు ఇప్పుడు చెప్పొద్దులే.
మాది అటువైపే. అక్కడే జామ చెట్టు నాయనమ్మ వాళ్ళు.
ఇదేమో సీనన్నాయుడిది, ఇప్పుడు వంట చేయాలా
ఆ. ఆ, ఆ.
మీ అమ్మ వాళ్ళది
ఉంది కాకు.
ఆయనది ఇది 5 సెంట్లన్నర అయింది.
ఆహా, అదేలే.
అది పెదనాన్న వాళ్ళు తీసుకున్నారు.
మీకు లేదా?
ఇదిగోనమ్మా
అదేలే ఈ అద్దు.
అద్దె కాడికేమో పెద్ద అయింది. ఇదిగో ఇది అద్దె కాడి నుంచి ఇదిగో మనం వచ్చే దారి దాకా సీనన్న ఇది ఇందాక వంట చేసినాను.
అదేలే అదేలే.
అంటే ఇది నలుగురికి ఇస్తే ఇద్దరిది ఇద్దరిది వాళ్ళిద్దరు సిరిసగం తీసుకున్నారు మాది.
తీసుకున్నారు.
చిన్న ఆయన ఇల్లేమో అక్కడ, ఇక మనకొక్కడికే ఇక్కడ తాతాళ్ళది అంట లేండి.
అదేలే.
అక్కడ నేను గవర్నమెంట్ ఇచ్చిందంట వేసుకున్నాను.
నేను పట్టుకుంటాను.
అమ్మ దోమలు బాగానే ఉన్నాయి
దోమలు ఉంటాయి చిన్న.
నల్లదోమలు
అసలు. నల్ల దోమలే మొత్తం దద్దులు దద్దులు పెట్టేసినాయి.
కొంచెం పగలొస్తే బాగుంది ప్రశాంతంగా.
పగలైతే బాగుంటుంది.
పొద్దుగోకొచ్చే ముందు వచ్చింగా.
అదే పోయినసారి కూడా వచ్చారు కదా మీరు.
చనిపోయినప్పుడు మరి ఎవరింటికి వెళ్ళదు కాదుగా.
అదే నేను అంటాను, నన్ను రమ్మన్నారులే, అప్పుడు నేను రాలే.
వీళ్ళది 30 ఎకరాలదినా, వీళ్ళ నాన్న 30 ఎకరాలు.
అవును, వాళ్ళ అమ్మ తెలుసు నాకు.
ఇంకో ఈ దిగువన ఉంది మళ్ళీ వీళ్ళది 5 ఎకరాలు అమ్మారు.
ఒకప్పుడు ఏయో తక్కువ రేట్లు ఉండే, ఇప్పుడు ఎకరం అమ్మడం అంటేనే ప్రాణం పోద్ది, అంత రేట్లు.
ఇది ఎంతకమ్మా ఎల్లమ్మ గారికి ఉంది 150 డబ్బులను 5 మానికలు నెయ్యి.
అదే.
5 మానికలు నెయ్యి.
ఇప్పుడు 5 మానికలు నెయ్యికి ఓ సిమెంట్ బస్తా కూడా రాదు.
లేదు అదిగో ఆ మెయిన్ రోడ్డు కాడి నుంచి
అదే కదా,
బాగుంది.
మీ చేను దాకా, అటు మీద 5 ఎకరాలు మళ్ళీ అక్కడ దాకా,
అదే అదే.
అటు 5 ఎకరాలు మళ్ళీ అదొక 3 ఎకరాల మీది.
పువ్వు దానిమ్మ ఉందా ఇందులో?
సాంబయ్య వాళ్ళది, వెనకాల వాళ్ళది, అవన్నీ కలిసి ఇక్కడ దాకా.
పచ్చిమిర్చి మిర్చి మిర్చి మిర్చి.
మరి ఇవి కూడా మా కంపకాన్ని ఇప్పుడు ఉంది చూడు, సుబ్బారావు పెదనాన్న చూడలేదు నువ్వు?
అదేలే.
ఇదంతా సుబ్బారావు పెదనాన్న ఇప్పుడు కూడా.
జాగ్రత్త.
సుబ్బారావు అన్నయ్య అదే ఇప్పుడుంది అన్నయ్య. అదే
ఏం కాదు, గేదె మేత, ఆవుల మేత.
డ్రాగన్.
అదే గేదెలకు మేత ఏదో పెట్టాము. ఒకసారి వచ్చాను, హైదరాబాద్ నుంచి వచ్చాము.
ఏమన్నా వస్తాయని పాలు ఏమన్నా పంపించారా?
వెళ్ళొచ్చు. వాళ్ళు ఇంతకు ముందు వచ్చేవాళ్ళు కానీ వాళ్ళు ఇప్పుడు అంతా పెంచేశారు, కంపేసుకుంటున్నారు. మనం వదిలితే దారిలాగా వెళ్తాము.
పిట్టలు తిన్నాయి జామకాయలు. తొక్కేసినాయి.
వాటి ఇష్టం.
ఇంకెందుకులే తాత, ఏముందాడ ఏంది?
ఏంటి అయ్యి?
జామకాయ.
తమలపాకు చెట్లు పెంచొచ్చమ్మా ఇంత నీడన్నప్పుడు.
ఐడియా లేదు ఎవరు.
కొబ్బరి చెట్లు వేసినా కూడా అల్లుకుంటాయి.
మొన్న
అసలు అరటి చెట్టుకు బాగా అల్లుకుంటాయి తమలపాకు చెట్లు.
మేము మొన్న అంగళ కుదిరిపోయేటప్పుడు చూశాడు, ఆ నిమ్మ తోటలు అల్లిస్తుండే.
ఉమ్, అదే.
చూసి 4 బాటిల్ తెచ్చుకెళ్దాం నాన్న అన్నాడు.
ఉమ్,
ఇప్పుడు వీటికి నీళ్లు వాగు నుంచి రావాలన్నా మొన్న 10 రోజుల నుంచి మోటార్లు ఆపారు.
ఉమ్, ఉమ్.
లేదా ఆ రమ్మొచ్చే రోజు ఆ 200 లీటర్లు పోతా ఉండేవాళ్ళు.
అదేలే. అదే.
ఈ 10 రోజుల నుంచి వాడే పట్టుకొచ్చి పోస్తున్నాడు. వాగు నుంచి వెళ్ళటేనేమో వాళ్ళు అసలు మోటార్ తీసిలా. అందుకని
వీళ్ళ ఇంటికాడ తీపిత్తనం రాదు.
అవును. అబ్బో, ఇంటి ముందుది భలే ఇదిగోమ్మా.
ఎంత తీయగా ఉంటుందో. ఉంది నా దగ్గర.
ఇది కూడా తీయగానే ఉంటుంది. ఆ కాయ కూడా తీయగానే ఉంటుంది. ఆ చెట్టు కూడా.
లేకపోతే ఇంటికి తీసుకెళ్తా అంటే తీసుకెళ్తా.
వద్దు.
వెళ్దామా?
ఏం చెట్టు అది?
వచ్చిన
జాంకాయ.
అదే ఏం జామా?
గల్లలేవు, మొన్ననే గల్లొస్తే ఒక 5-6 కొట్టాం.
మామూలు
అదేలే అదేలే, పర్వాలేదు.
సప్పంగా తీపి లేవు, పొగరగా ఉన్నాయి కొద్దిగా.
అయితే నాకొద్దు.
వాళ్ళ చెట్టు ఒకరే ఆ చెట్టు.
మీ మీ చెట్టు ఇదైతే ఇంటి ముందుది
చిన్నారి ఇదిగో, తీపి లేదంటే నాకొద్దు.
ఆహా, అదే చెట్టుదో నేనే చెట్టు తింటున్నాను.
ఒక్కొక్క తెచ్చిందమ్మా.
<laughs>
అది వేరే చెట్టు.
కాయ కాదంటే
మిర్చి
నేను ఎడ చెప్పాను, అదొకటి ఇదొకటి.
అమ్మో తగ్గుతుంది.
అది సంవత్సరానికి ఒకసారి కాసేది.
ఉమ్,
ఇదనుకో ఇప్పుడు ఈ చెట్టు మన చెట్టు ఇప్పుడు కాయలు కాస్తానే ఉంటుంది.
ఉమ్.
మళ్ళీ నెల ఆగితే మళ్ళీ మొత్తం కాయ వచ్చింది.
ఏది తైవానా?
ఇది తైవాన్ ఎప్పుడు చెట్టుకు 10 కాయలు ఉంటానే ఉంటాయి, అలా ఆగదు, ఎప్పుడు 10 కాయలు ఉంటాయి.
అది పురుగు వచ్చింది అమ్మా.
అయితే తైవాన్ వచ్చేటట్టుకు ఎరుపు వచ్చిందమ్మా, ఎంత బాగుండదు.
అది పురుగు కూడా వచ్చింది కాయ.
రాదు రాదు రాదు, తైవాన్ రాదు ఇప్పుడు.
ఒకరు బండంగానే వస్తుంది కదా పురుగు.
ఇది Hybrid papaya.
వేసాడు మరి ఏందో.
కొద్ది బండంగానే వస్తుంది పురుగు.
టైం రాదు మరి. వీళ్ళు కుదరకమ్మా.
ఉమ్.
అది ఆ చెట్టులో డాబా ఉంది పెద్దలా, పెద్ద ఉంది.
ఎంత ఉందో, ఎంత పెద్దదో.
ఉమ్.
మా అన్నయ్యది, మా పెద్ద అన్నయ్యది.
మొత్తం పాడు పెట్టారు అసలు.
కోడి పెట్టారు.
ఉమ్.
ముగ్గురు కూతుళ్ళు కుదరక ఎవరు
ఉమ్.
అమ్మాయి ఉసిరి చెట్టు ఉందన్నాడు, ఎక్కడ మామయ్య లేడుగా.
తినే ఉసిరికాయలు ఉన్నాయమ్మా.
వద్దులేరా. ఇక్కడ ఈ చెట్టు చూసినాక నాకు గుర్తొచ్చింది, నిన్న అన్నాడు కదా.
ఆడు చూపించాక కొయ్యలేదు మీరు.
ఆహా, పోయి.
మందార పూలు బాగున్నాయి అమ్మాయి.
ఆ చెట్టు నుండి కొయ్యమ్మా సారంగి తాత చూద్దాం.
బాగుంది.
కలర్ఫుల్గా ఉన్నాయి.
అమ్మా
పెద్ద
వీడియో బాగా తీస్తున్నావు.
ఇప్పుడు వద్దులే తాత, నేను వెళ్ళను.
వద్దులేరమ్మా.
చేతిలో.
అదమ్మా చెట్లలో కోడి పెట్టలేదు.
డాబా కట్టారు.
ఏ
అదే
అదే పాడైపోయింది.
వాళ్ళే ముగ్గురు కుదరక మనకు మళ్ళీ
పల్లెటూరి ఫామ్ హౌస్ అందాలు.
ఇంకా ఇల్లు కట్టారు, ఎన్నో సంవత్సరాలు లేరుగా ఇంట్లో, చచ్చిపోయారు కదా.
లేరు, నేను వచ్చాను ఒకసారి.
అదిగోనమ్మా
లేదు అసలు ఆ ఇంట్లోకి తలుపులు తీయటం కూడా లేదు.
అదేగా నేను అంటుంది, అమ్మాయిని అడిగింది.
మాకు మళ్ళీ ఊర చేసి పెట్టి తీసుకునేవాళ్ళు.
అవునా?
వాళ్ళ ముగ్గురు ఎవరికి ఒకరికొకళ్ళు కుదరక కోడి పెట్టారు.
నాకు గుర్తులేదు అదే అని, అందుకే అంత పెద్ద డాబా అమ్మాయి అడుగుతారు.
అయ్యో, అసలు ఎవరికన్నా రెంట్కి ఇచ్చినా ఇచ్చిన వాళ్ళు లేరు కదా.
ఇల్లు ఆగకుండా ఉండేది.
ముగ్గురికి కుదరకపోతే ముగ్గురు కలిసి రెంట్కి ఇచ్చేయచ్చుగా. ఉమ్.
కోడి పెట్టారు.
అప్పుడు.